అంటే ఈయన స్తెఫను జీవితము యవన కాలము, ఆయన చిన్న వయసులోనే యవన కాలం రక్షించబడ్డాడు. చిన్న వయసులో, యుక్త వయసులోనే, చిన్న వయసులోనే దేవుని కొరకు ఆయన సాక్షి అవుతాడు. అంటే ఇక్కడ ఈ రెండు అధ్యాయాల్లో స్తెఫను జీవితం మనకు కనబడుతాం. ఆరో అధ్యాయం స్టార్ట్ అయ్యి ఇక్కడ ఏడో అధ్యాయం ప్రత్యేకంగా ఏంటంటే, ఈ ఏడో అధ్యాయంలో ఆరో అధ్యాయం ఆయన గుణలక్షణాలు కనబడతాయి. ఏడో అధ్యాయం మొత్తం ఏంటంటే ఏడో అధ్యాయం రెండు నుంచి కూడా ఒక మాట ఆరంభిస్తాడు. ఏమంటాడంటే, అందుకు స్తెఫను చెప్పింది ఏమనగా, సహోదరులారా తండ్రులారా వినుడి అని ఆ పదం ఆరంభించి ఆయన ఏడవ అధ్యాయం మొత్తము దాదాపు యాభై ఒకటి యాభై మూడు వచనాల వరకు యాభై మూడు వచనాల వరకు అంటే రెండో వచనం నుండి యాభై మూడో వచనం వరకు వాక్యమే చెబుతూ వస్తాడు. అంటే దైవికమైన వాక్యాన్ని దేవుని గురించి, భక్తుల గురించి ఒక చరిత్రన ఒక చరిత్రను తెలిప అంటే ఎంత వాక్య పరిజ్ఞానమో స్తెఫనుకు మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన రెండవ వచనంలో స్టార్ట్ చేసి సహోదరులారా తండ్రులారా వినమండి అంటే యూదులు యూదులు సహోదరులు అని చెప్పి ఆ పదము సంబోధించి యాభై మూడవ వచనం వరకు వాక్యాన్ని బోధిస్తూ ఉంటాడు. వాక్యము అక్కడ ఈ వాక్యం బోధించిన టైంలో మనం ఇక్కడ ఆలోచన చేస్తే, ధ్యానం చేస్తే ఇక్కడ ఈ అధ్యాయంలో ఆయన చరిత్ర తెలియపరుస్తాడు, దేవుని గొప్పతనాన్ని తెలియపరుస్తాడు, తండ్రి దేవుని ప్రేమను తెలియపరుస్తాడు. అదే సమయంలో యేసుక్రీస్తుని సువార్త చెప్పుకుంటూ వస్తాడు. ఇప్పుడు ఆయన యేసుప్రభుని విశ్వసించిన వ్యక్తే కాబట్టి యూదులు యేసుప్రభుని అంగీకరించరు, కేవలం తండ్రిని అంగీకరిస్తారు. ఇప్పుడు ఆయన తండ్రి దేవునితో ఆరంభించి క్రీస్తుని తీసుకొస్తాడు ఈ అధ్యాయం ఏడవ అధ్యాయంలో. అదే సమయంలో చరిత్ర తీసుకొస్తాడు. ఆ చరిత్ర ఏంటంటే అబ్రహాంతో ఆరంభిస్తారు చరిత్ర. అబ్రహాం చరిత్ర మనకి ఎప్పుడు వస్తుందంటే క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాలు, ఆదాము నుండి మధ్యలో రెండు వేలు, ఆదాము నుండి చూసినా అబ్రహాం రెండు వేలే, క్రీస్తు వారి నుంచి ముందు చూసినా రెండు, అంటే పూర్వం నాలుగు వేల సంవత్సరాల్లో మధ్య భాగంలో ఉంటాడు అబ్రహాం. కాబట్టి అంటే ఇప్పుడు స్తెఫను ఏం చేస్తున్నాడు? క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాల్లో ఉన్న అబ్రహాముతో ఆరంభించాడు చరిత్రను. అంటే చరిత్ర తెలిసిన వాడు. ఈ ఈ అధ్యాయంలోనే మనకు అసలు అబ్రహాము గారు ఏ ప్రాంతంలో ఏ దేశంలో ఉంటే దేవుడు ప్రత్యక్షమయ్యాడు పదాన్ని కూడా రాశాడు వివరంగా. అక్కడ మనం చూస్తాం కదండి, అక్కడ ఏంటంటే ఆ అక్కడ హారాన్లో కాపురం, అబ్రహాం మన పిత్తడైన అబ్రహాం హారాన్లో కాపురం ఉండక మునుపు మెసొపొతామియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షం. అంటే ఈయన హారానులో కాపురం ఉండక మునుపు, అందుకే రాయబడిన మాట చూస్తున్న హారానులో కాపురం ఉండక మునుపు అంటే అర్థం ఏంటంటే ఈయన ముందుగా మెసొపొతామియాలో ఉన్నాడు. మెసొపొతామియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ మెసొపొతామియా దేశం గురించి మనకు రాబడుతుంది ఆది కాండంలో పదకొండో అధ్యాయం అక్కడ కనపడుతుంది. అక్కడ అలాంటి ఆ ప్రాంతము. ఇక్కడ ఈ మెసొపొతామియా దేశం గురించి మహిమగల దేవుడు ప్రత్యక్షమయ్యాడని దేవుడు ప్రత్యక్షం మనకు ఆది కాండంలో మోషే రాసిన దగ్గర ఏం కనపడుతుంది అంటే పన్నెండో అధ్యాయంలో యెహోవా అబ్రా అబ్రహాంతో మాట్లాడుస్తాడు, పిలుస్తాడు, నువ్వు నీ దేశమును తండ్రి ఇంటిని బంధువులు విడిచిపెట్టమని ఆది కాండం పన్నెండవ అధ్యాయంలో మోషే గారు రాస్తారు. ఏమంటారు? డైరెక్ట్గా ఈ పదం వాడతారు. ఏమంటే యెహోవా కింద తర్వాత గీత ఉంటుంది మనకు, అంటే యెహోవా సెలవిస్తున్న మాట, నువ్వు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నీ తండ్రి, అంటే డైరెక్ట్గా ఈ పదం సంబోధించాడు మోషే గారు.
కానీ మనం ఈయన గురించి మనం చూసినప్పుడు ఈ యొక్క ప్రాంతంలో అలాంటి పరిస్థితుల నుంచి ఈ యొక్క ఈ స్తెఫను గారు అయితే మనకు దేవుడు దేవుడు ఎప్పుడు ప్రత్యక్షమయ్యాడో దాన్ని కొంచెం వివరంగా రాస్తాడు. అంటే అబ్రహం మన పితరుడైన అబ్రహాము ఆరాన్లో కాపురం ఉండక మునుపు, ఆ, మెసొపొతామియాలో ఉన్నప్పుడు అక్కడ దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అది అక్కడ ఎక్కడ ప్రత్యక్షమయ్యాడు దేవుడు, ఎలా ప్రత్యక్షమయ్యాడు, మహిమగల దేవుడు ప్రత్యక్షమయ్యాడు, ఏమి సెలవు ఇచ్చాడో కొంత విపులంగా స్తెఫను గారు దేవుని ఆత్మతో సెలవిస్తాడు, వారితో మాట్లాడుతున్నాడు ఈ మాటలు. కాబట్టి దేవుని ఆత్మగా ఎంత కలిగిన, దేవుని వాక్య జ్ఞానం కలిగిన వాడు, దేవుని గురించిన జ్ఞానం కలిగిన వాడు, యేసుక్రీస్తుని గురించిన జ్ఞానము, వాక్య పరిజ్ఞానం, వాక్య చరిత్రగా తెలిసిన వాడే స్తెఫను. అందుకే మనము ఆయన గురించి అపోస్తుల కార్యాలు ఈ మాట అబ్రహాం గురించి కొంత వివరంగా మనకు కనబడుతూ ఉంటుంది. ఈ మెసొపొతామియా కల్దియా దేశమని, ఆ ప్రాంతమని, హారాను ప్రాంతమని ఇక్కడ మనకు కనబడుతుంది. సరే, ఇవంతా అధ్యాయం మనం చూడం కానీ ఈ అధ్యాయం అంతా అబ్రహాముతో ఆరంభించి ఆ తర్వాత ఐగుప్తులో జరిగిన ఆ, అక్కడ మనం చూస్తే ఏ యోసేపు గురించి తెలియపరి ఇస్సాకు, అబ్రహాం తర్వాత ఇస్సాకు వాళ్ళ గురించి కొంత చరిత్ర చెప్తాడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో. ఆ తర్వాత యోసేపు చరిత్ర, ఆయన ఎలాగా ప్రధానమంత్రి అయ్యాడు, ఎలాగ శ్రమల గుండా వెళ్ళాడు. యోసేపు తర్వాత మరి యాకోబు యొక్క ఇస్రాయేల్ యొక్క పది మంది పన్నెండు మంది గోత్రకర్తలు వాళ్ళ పరిస్థితి, మోషే ఐగుప్తులో ఇశ్రాయేలు ఎలా శ్రమపరచబడ్డారు, ఎలా దేవుడు యేసు దేవుడు ప్రత్యక్ష మోషేను ఎలా మోష మండుచున్న పొదలో ఆ పర్వతం మీద హోరేబు పర్వతం ప్రత్యక్షమై ఇశ్రాయేల్ని ఎట్లా విడిపించడానికి ఏర్పాటు చేసుకున్నాడో, మోషేను వారు దేవుడిగా అధికారిగా మో నియమించాడో ఈ ముప్పై ఐదో వచనం భాగంలో. ఇలాగ ఐగుప్తు నుంచి బయలుదేరిన మాట ముప్పై ఆరు నుంచి ఏం చూస్తుంటే ఐగుప్తు నుంచి ఎర్ర సముద్రం నలభై ఏళ్ళు వారి అరణ్యములో, అంటే ఐగుప్తు నుంచి బయలుదేరిన తర్వాత, ఈ బయలుదేరిన తర్వాత నుంచి వారి ఎలాంటి అద్భుతాలు అరణ్యంలో జరిగించాడు, ఎలా వారిని పోషించాడు, ఎలాంటి ఎన్ని.